జై శ్రీరామ్. కేటీఆర్ గారు మహిళల్ని తక్కువ చేస్తూ, మహిళల్ని చులకన చేస్తూ ఏదైతే స్టేట్మెంట్స్ పాస్ చేశారో, బస్సులలో రికార్డింగ్ డాన్సులు పెట్టండి, బస్సులలో బ్రేక్ డాన్సులు పెట్టండి, ప్రతి మహిళకు బస్సు పెట్టండి అని మీరు పాస్ చేసిన స్టేట్మెంట్ ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. ఒక ప్రజాప్రతినిధి అయుండి పదేళ్లు పాలన చేసిన మీకు తెలంగాణ ఆడబిడ్డలంటే ఎంత గౌరవం ఉందో ఈ రోజే అర్థమైంది. ఒక విషయాన్ని మీరు అడ్రస్ చేయాలనుకున్నప్పుడు అది వేరే విధంగా కూడా అడ్రస్ చేయొచ్చు. కానీ మహిళల్ని తక్కువ చేస్తూ, వాళ్ళని కించపరుస్తూ మీరు ఇచ్చిన స్టేట్మెంట్ ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే మీరు పాస్ చేసిన స్టేట్మెంట్ ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షాన భారతీయ జనతా పార్టీ మహిళా శక్తిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. జై హింద్. జై శ్రీరామ్. కేటీఆర్ గారు మహిళల్ని తక్కువ చేస్తూ, మహిళల్ని చులకన చేస్తూ ఏదైతే స్టేట్మెంట్స్ పాస్ చేశారో, బస్సులలో రికార్డింగ్ డాన్సులు పెట్టండి, బస్సులలో బ్రేక్ డాన్సులు పెట్టండి, ప్రతి మహిళకు బస్సు పెట్టండి అని మీరు పాస్ చేసిన స్టేట్మెంట్ ని వెంటనే వెనక్కి తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. ఒక ప్రజాప్రతినిధి అయుండి పదేళ్లు పాలన చేసిన మీకు తెలంగాణ ఆడబిడ్డలంటే ఎంత గౌరవం ఉందో ఈ రోజే అర్థమైంది. ఒక విషయాన్ని మీరు అడ్రస్ చేయాలనుకున్నప్పుడు అది వేరే విధంగా కూడా అడ్రస్ చేయొచ్చు. కానీ మహిళల్ని తక్కువ చేస్తూ, వాళ్ళని కించపరుస్తూ మీరు ఇచ్చిన స్టేట్మెంట్ ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే మీరు పాస్ చేసిన స్టేట్మెంట్ ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షాన భారతీయ జనతా పార్టీ మహిళా శక్తిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. జై హింద్.